Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను చికెన్తో మంచి వడలు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చికెన్ అయితే ఒక అర్ధ పావు తీసుకున్నాను. అర్ధ పావు కంటే కొంచెం ఎక్కువ అవుతుంది, అంత తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మనము మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇందులో వేసుకుని అయితే మనం మిక్సీ పట్టుకొచ్చుకుందాము మంచిగా దీన్ని. ఇప్పుడు మనము కోటింగ్కి అయితే బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండి ఒక చిన్న కప్పు బియ్యపిండి తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని లైట్గా అట్లా కారం వేసుకోవాలి.
పైపులు పలగొట్టే ఛాన్స్ అయితే ఇట్లాంటి.
లైట్గా కారము వేసుకొని మంచిగా కలుపుకుందాము. కలుపుకొని ఇందులో వాటర్ అయితే పోసుకుందాము. వాటర్ పోసుకొని జారుడుగా కలుపుకోవాలి. వాటర్ అయితే
అదే అన్న సైడ్ నుంచి కింద పడుతుంది.
మంచిగా జారుడుగా కలుపుకుందాము.
ఈరోజు మేము మళ్ళీ
ఎన్ని పడ్డాను
కలుపుకోవాలి మంచిగా.
మీద పడుతుంది.
ఇంతమంది అమ్మ వెళ్ళేటప్పుడు ఈ గాజు ఉంది కదా, ఆ గాజు కింద పడ్డది, మళ్ళీ తీసి పక్కన పడేసాం.
మంచిగా కలుపుకుందాము. మీకు ఎంతమందికి ఈ వడలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఒక స్పూన్ కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారము. తర్వాత ఇందులో ధనియా పౌడరు, తర్వాత గరం మసాలా పౌడరు, సాల్టు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వేసుకుందాము. అల్లము వేసుకొని వీటినన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. మంచిగా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు ఇందులోనైతే మనము పుదీనా కొత్తిమీర వేసేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. మంచిగా కలుపుకోవాలి. దీనికి పట్టేటట్టుగా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, మంచిగా ఉండటానికి, టేస్ట్గా ఉండడానికి వడలు కదా, అందుకోసమని. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకున్నాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను.
వచ్చి తీసేసిన.
ఇప్పుడు మనము దీన్ని వడలాగా ఒత్తేసుకుందాము. ఒక చిన్న ముద్ద తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకోవాలి, వడల మాదిరిగా ఒత్తుకోవాలి. ఈ విధంగా పల్చగా ఒత్తుకుందాము. పల్చగా ఒత్తుకొని ఈ బియ్య పిండి ఉంది కదా, ఇందులో ఇలా స్టఫ్ చేసి దీన్ని ఇందులో వేసుకోవడమే. ఇంతేనండి, మన వడలు రెడీ అయిపోతాయి. అంతే. మళ్ళీ చిన్న ముద్ద తీసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు వడలు, కానీ నేను ఇందులో ముంచి వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తున్నాము. కొంచెమే ఆయిల్ పోసుకోవాలి. చికెన్ది కదా, మళ్ళీ దేనికి ఉపయోగపడదు, అందుకోసమని కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కు తిప్పుకోవాలి. మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్గా ఉంటాయి. చూసారా, మన వడలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఎంత బాగున్నాయో. మంచిగా ఉడకాలి ఇవి లోపల, అప్పుడే బాగుంటాయి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకున్నాను నేను. ఇలా తిప్పుకొని కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా కాలుతున్నాయో, బాగున్నాయి కదా మన వడలు. వీటిని కాలిన తర్వాత ఈ విధంగా కాలిన తర్వాత ఒక్కొక్కటైతే తీసుకొని ఇందులో వేసేసుకుందాము గిన్నెలో. మిగతావన్నీ ఇలానే చేసుకోవాలి. చూసారా, ఇంకా కూడా వేసాను, ఇవి కూడా కాలుతున్నాయి. చాలా బాగుంటాయి ఈ వడలు, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాము మనము.
ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మనం బియ్యం పిండి లేకుండా చేద్దాము. ఇవి ఓన్లీ ఈ చికెన్తోని ట్రై చేద్దాము. చికెన్ తెచ్చుకున్నప్పుడు మనము సండే రోజు చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకొని వేయడం వల్ల మనకు కూడా వెరైటీ తిన్న ఫీలింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా వేసుకుందాము మనము చికెన్ని. చూసారా, మన చికెన్ వడలు అయితే రెడీ అయిపోయాయి. ఇంతేనండి, మనకు చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కనుక నచ్చినట్లయితే ఇవాళ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.